అందరికీ నమస్కారము. నా పేరు లక్ష్మి. మై డియర్ హీరో పదో భాగము. రచయిత కుమారి గారు. మీరు చాలా చిన్నపిల్లలు, నాకు చెల్లెల్లాంటి వాళ్ళు. మిమ్మల్ని నేనేం చేస్తాను, జాగ్రత్తగా వదిలిపెడతాను, నన్ను నమ్మండి అని అన్నాడు. అది విన్నాక గీత సరే అన్నా, ఒకసారి మీ ఫోన్ ఇస్తారా అని అడిగింది. ఎందుకు అని అడిగాడు. ఇందాక లోపల మా ఫ్రెండ్స్ని అడిగాను, ఎవరూ ఇవ్వలేదు. మా ఫాదర్కి ఫోన్ చేయాలి అన్నా, ఆయన మా కోసం కంగారు పడుతూ ఉంటారు. ఒకసారి ఫోన్ చేసి మేము జాగ్రత్తగా ఉన్నాము, ఆశ్రమానికి వస్తున్నాము, బయట గేటు దగ్గర ఉండండి అని చెప్తాను. ఒకసారి ఫోన్ ఇవ్వన్నా అని రవిని ఫోన్ అడిగింది గీత. ఏమాత్రము ఆలోచించకుండా వెంటనే ఫోన్ తీసిచ్చాడు రవి. చేసుకోమ్మా, నువ్వు నన్ను ముందే అడిగి ఉండాల్సింది. ఇది ఫోన్ చేసి చెప్పు మీ ఫాదర్కి మీరు జాగ్రత్తగా వస్తున్నారు అని చెప్పు అని గీతకి ఫోన్ ఇచ్చాడు రవి. గీత ఆశ్రమానికి ఫోన్ చేసింది. ఫాదర్కి చెప్పింది. ఫాదర్ అప్పటికే చాలా కంగారు పడుతూ ఉండటం వల్ల గీత ఈ టైం వరకు మేఘతో బయట ఉండటం ఆయనకు కోపం తెప్పించింది. గీత మీద ఆయన అరుస్తూ ఉన్నాడు. అప్పుడు గీత దానికి భయపడి ఏడుస్తూ ఉంది. అది గమనించిన రవి, సార్, నేను గీతకి అన్నలాంటి వాడిని. తను మేఘ నాతోనే ఉన్నారు. ఇక్కడ కాస్త ఆలస్యమైంది తప్ప గీతది తప్పు కాదు, వాళ్ళ ఫ్రెండ్స్ది. ఇంకెప్పుడు వాళ్లతో బయటకి పంపకండి అని మాట్లాడి ఫాదర్ కోపాన్ని కాస్త తగ్గిస్తాడు. మేము ఇంకా ముప్పై నిమిషాలలో ఆశ్రమానికి వస్తాము, మీరు గేటు దగ్గర ఉండండి. గీత చెప్పినట్టు నేను వాళ్ళని మీ దగ్గర వదిలిపెట్టి వెళ్ళిపోతాను అని చెప్పి ఫాదర్ని ఒప్పించాడు. ఫాదర్ రవి మాటలు విని బయటే నిలబడి ఉన్నారు. రవి గీత మేఘాని ఇద్దరిని కార్ బ్యాక్ సీట్లో కూర్చోమని చెప్పాడు. గీత మేఘ చేయి పట్టుకొని కార్ బ్యాక్ సీట్లోనే కూర్చుంది. అయినా ఏదో అనుమానంతో చుట్టూ చూస్తూ ఉంది. అప్పటి వరకు ఓపెన్ చేసి ఉన్న కారు వాళ్ళు ఎక్కాక క్లోజ్ చేశాడు రవి. అది గమనించిన అన్నా, ఎందుకు కారు అద్దాలు క్లోజ్ చేస్తున్నావు అని అడిగింది గీత కాస్త కంగారు పడుతూ అడిగింది. బయట ఉన్న దుమ్ము లోపలికి వస్తుంది అన్నా, కార్ సీట్లు మాసిపోతాయి. అది కాకుండా లోపల ఏసీ ఆన్ చేస్తా కదా, అద్దాలు వేసేయాలి అన్నాడు. సరే గీత, అన్నా కాస్త త్వరగా పోనివ్వండి అని అడిగింది. మేఘ అప్పటికే మళ్ళీ గీత ఒడిలో తలపెట్టుకొని నిద్రపోతూ ఉంది. గీత వాళ్ళు కారు ఎక్కిన కాసేపటికి కారు ఆగిపోయింది. రవి కారు ఎందుకు సడన్గా ఆగిపోయింది అని అంటూ కారు దిగుతూ ఉన్నాడు. అన్న ఏమైంది అన్న, కారు ఆపేశారు, నాకు భయంగా ఉంది అని గీత చిన్నగా ఏడవటం మొదలుపెట్టింది. గీత, ఏం కాలేదమ్మా, కారు ఆగిపోయింది, నువ్వెందుకు అంత కంగారు పడుతున్నావు? చూడు నన్ను చూడు, నీకు ముందే చెప్పా కదా నేను నీకు అన్నలాంటి వాడిని అని, ఎందుకు అంత కంగారు పడుతూ ఉన్నావు? మీ అన్న అంటే నీకు భయం ఉండొచ్చా అని గీతని ఆపి కారు దిగి కారు ముందు ఓపెన్ చేసి అంతా చూస్తూ ఉన్నాడు. రవి కార్ని ఓపెన్ చేసి చూస్తూ ఉన్నాడు. ఇంతలో పక్కన ఒక కారు వచ్చి ఆగింది. ఆ కారులో నుండి కొంతమంది కుర్రాళ్ళు దిగారు. వచ్చి రాగానే ఒకడు కార్ డోరు తీయటానికి ట్రై చేశాడు. ఇంతలో రవి చూసి, రేయ్ ఏంట్రా మీరు చేసేది అని వాళ్ళని ఆపి వాళ్ళను ముందుకు తీసుకొని వెళ్ళాడు. కారు అద్దాలు వేసి ఉండటంతో బయట ఏం జరుగుతుందో గీతకి తెలియటం లేదు. కానీ చాలా కంగారు పడుతూ ఉంది. తను అలా కంగారు పడుతూ ఉండగానే రవి వచ్చి కార్ డోరు తీసి, గీత కార్ బ్యాటరీ హీట్ అయ్యింది, కాస్త నీళ్లు పోసి వస్తున్నా, ఇదిగో మనం వెళ్ళిపోతున్నాం, ఇంకా కాస్త దూరమే అంతే అని గీతని కాస్త నిమ్మలం చేశాడు. ఇంతలో అద్దంలో నుండి గీత ఏడవటం గమనించాడు రవి. ఇంకా ఏం మాట్లాడకుండా మౌనంగా కాసేపు చూసి తన జోబులో నుండి ఫోన్ తీసి, ఇదిగో గీత, నీకు అంత భయంగా ఉంటే మళ్ళీ ఒకసారి మీ ఫాదర్కి చేసి మాట్లాడు అని ఫోన్ ఇచ్చాడు. గీత ఒక్క క్షణం కూడా ఆలోచించకుండా ఫోన్ తీసుకొని వాళ్ళ ఫాదర్ నంబర్కి ఫోన్ చేసి మాట్లాడింది. ఇక్కడే ఉన్నాం ఫాదర్, మీరేం కంగారు పడకండి అని. అప్పుడే గీత ఫాదర్కు, మాకు ఏదైనా అయితే మీరు ఈ నంబర్కి ఫోన్ చెయ్యండి, మమ్మల్ని తీసుకొని వస్తున్న అబ్బాయిని పట్టుకోండి అని చెప్పి ఒక మెసేజ్ చేసింది. అది ఫాదర్కి వెళ్ళగానే ఆ మెసేజ్ని డిలీట్ చేసింది. ఫాదర్తో మాట్లాడటం అయ్యాక ఫోన్ని రవికి ఇచ్చేసింది. అప్పుడే రవి ఆశ్రమం వచ్చే వరకు గీతతో మాట్లాడదాం అనుకుని మాటలు కలుపుతూ ఉంటాడు. గీత ఫ్యామిలీ గురించి, మేఘ ఫ్యామిలీ గురించి రవి అడుగుతూ ఉన్నాడు. రవి గీత గురించి, మేఘ గురించి కన్నా ఎక్కువగా ఆశ్రమం గురించి ఎక్కువ అడుగుతూ ఉన్నాడు. అది కూడా చాలా నిదానంగా. అంతలోనే రవి, గీత నీకొక విషయం చెప్పాలి. మీలాగే నేను కూడా అనాథనే. నాకు కూడా అమ్మా నాన్న ఎవరూ లేరు. నాకు చిన్నప్పుడు ఒక చెల్లి ఉండేది. అచ్చం నీలాగే ఉండేది. నేను అమ్మా నాన్న పోయాక తనని తీసుకొని ఒక ఆశ్రమంలో చేరాను. తర్వాత ఏం జరుగుతుందో తెలీదు. తను ఉన్నట్టు ఉండి కనిపించలేదు. బాగా వెతికాను. చుట్టూ ఉన్న వాళ్ళని బ్రతిమలాడాను. పోలీస్ స్టేషన్లో కేసు దర్యాప్తు చేయించాను. కానీ తన ఆచూకీ నాకు దొరకలేదు. తను కనిపించటం లేదు అని ఎన్ని చోట్ల వెతికానో తెలుసా? నాకు నా చెల్లెలంటే అంత ఇష్టం అని చెప్తూ కొన్ని కన్నీళ్లు పెట్టుకున్నాడు రవి. గీత అతని కథ విన్న తర్వాత అయ్యో పాపం అనుకొని, అన్న బాధపడకండి, నేను నీకు చెల్లెలిని కదా, ఇంకా ఎప్పుడు అలా బాధపడకండి అని చెప్పి రవిని ఓదార్చింది. గీత, నీకు ఇంకో విషయం చెప్పాలి. నా చెల్లి పేరు కూడా గీతనే. అందుకే నేను నీ పేరు వినగానే నా చెల్లెలిని తలుచుకొని చాలా బాధపడ్డాను. తను ఎక్కడ ఉన్నా సంతోషంగా ఉండాలి. అలా నాకు తన వయసు ఉన్న వాళ్ళు ఎవరినైనా కనిపిస్తే వాళ్ళకు ఇలా సాయం చేస్తూ ఉంటాను అన్నాడు రవి. ఇంకా గీత కూడా రవితో మామూలుగా మాట్లాడటం మొదలుపెట్టింది. అలా వాళ్ళిద్దరూ మాట్లాడుకుంటూనే ఆశ్రమం వచ్చేసింది. బయట ఫాదర్ గీత వాళ్ళ కోసం ఎదురు చూస్తూ ఉన్నాడు. ఆ కారు వచ్చే వెలుగు చూడగానే ఫాదర్ గుండె చప్పుడు పెరిగిపోయింది. పిల్లలు ఇద్దరు ఎలా ఉన్నారు అని, ఎలా వచ్చారు అని కంగారు పడుతూ ఉన్నాడు. ఇంకా కారు ఆశ్రమం దగ్గర ఆగింది. వెంటనే ఫాదర్ కారు దగ్గరికి వెళ్ళి అద్దం వంక చూస్తూ ఉన్నాడు. ఇంతలో రవి కార్ డోర్ తీసి, సార్ ఎందుకు అంత కంగారు పడుతూ ఉన్నారు? గీత వాళ్ళు జాగ్రత్తగా ఉన్నారు, ఇదిగో చూడండి అని కార్ డోర్ ఓపెన్ చేసి ఫాదర్కి చూపించాడు.
ఫాదర్ని చూసి గీత వెంటనే కారు దిగింది. ఇంకా గీత మేఘని కూడా నిద్రలేపి బయటికి దించింది. ముందు ఫాదర్, బాబు పిల్లలిద్దరిని జాగ్రత్తగా తీసుకొని వచ్చినందుకు మీరు చాలా thanks. ఇక మీరు బయలుదేరండి, నేను వీళ్ళని లోపలికి తీసుకొని వెళ్తాను అని ఫాదర్ గీత వాళ్ళని తీసుకొని లోపలికి వెళ్తూ ఉన్నాడు. ఇంతలో రవి ఫాదర్ని ఆపి, సార్ గీత వాళ్ళు జాగ్రత్త సార్, వాళ్ళు ఇక నుండి నా చెల్లెళ్ళు అని చెప్పి ఫాదర్తో చెప్పి కార్కి వెళ్ళిపోయాడు రవి. అలా ఆశ్రమం నుండి వెళ్ళగానే ఫాదర్ గేటేసి గీత వాళ్ళని లోపలికి తీసుకుని వెళ్ళి గీత చెంప మీద గట్టిగా ఒకటి ఇచ్చాడు. అక్కడే ఉన్న ఆయాని పిలిచి, ఆయా ఇలా వచ్చి మేఘని తీసుకుని వెళ్ళు అని చెప్పి మేఘని లోపలికి పంపించాడు. మేఘ గీతని కొట్టడం చూసింది. ఫాదర్ చెయ్యి పట్టుకొని, ఫాదర్ నా గీతని ఎందుకు కొడుతున్నారు అని అడిగింది. ఆ మాటకి గీత మేఘని పట్టుకొని ఏడుస్తుంది. ఫాదర్ కూడా కన్నీళ్లు పెట్టుకున్నాడు. ఇంకా గీతని అక్కడే నిలిచిపెట్టి ఫాదర్ మేఘాన్ని లోపలికి పంపించేశాడు. గీతని కాస్త అయినా బుద్ధుందా? నేను నిన్ను ఎంత నమ్మి ఉంటే ఆశ్రమం గేటు దాటి నిన్ను బయటికి పంపిస్తాను. నువ్వు ఒక ఆడపిల్లవి, ఇలా ఎలా పంపించటం ఎంత పెద్ద తప్పో తెలుసా నీకు? నీ మీద ఉన్న నమ్మకంతో నేను ఒక్క ప్రశ్న కూడా అడగకుండా నిన్ను మేఘాన్ని బయటికి పంపించాను. నేను నిన్ను ఎలా చూడాలి అనుకుంటున్నా? అందరూ ఇక్కడే చదువుకుంటూ ఉన్నా నీకు ఉన్న తెలివితేటలకి నువ్వు ఏదో ఒక రోజు గొప్ప స్థాయికి వెళ్తావు అని నమ్మి నిన్ను ఇంకాస్త దగ్గరగా ఉండి చదివిస్తూ ఉన్నా. ఇక్కడ అన్ని సదుపాయాలు లేవు అన్న ఒకే ఒక కారణంతో నిన్ను బయటికి చదువుకోవడానికి పంపించాను. నిన్ను ఆశ్రమంలో ఒక అమ్మాయిగా పెంచడం లేదు, నా సొంత కూతురిగా పెంచుతున్నా. ఇప్పుడు నువ్వు మాత్రమే వెళ్తే మేఘ ఏడుస్తుంది అని దాన్ని కూడా నీతో పాటే పంపిస్తున్నా. అంటే మీ ఇద్దరి బాధ్యత పూర్తిగా నా మీదే ఉంది. అంటే నువ్వు ఎంత జాగ్రత్తగా ఉండాలి. ఇప్పుడు నువ్వు చేసిన పని ఏంటి? చుట్టూ ఉన్న వాళ్ళు ఎవరైనా ఇప్పుడు నువ్వు ఇలా వచ్చిన విషయం గమనిస్తే ఈ ఆశ్రమం పేరు ఏమవుతుంది? నువ్వే ఆలోచించు. అసలు నువ్వు ఏంటి అలా ముక్కు మొహం తెలియని వాళ్ళ కారులో రావటం ఏంటో? రోజులు ఎలా ఉన్నాయి? నువ్వు ఇలా చేసేటప్పుడు ఇంకా నా మాట ఏం వింటావు అని ఫాదర్ గట్టిగా అరుస్తూ ఉన్నారు. ఆ మాటలు విని గీత ఇంకా గట్టిగా ఏడుస్తూ, ఫాదర్ తప్పైపోయింది, ఇంకా ఎప్పుడు మేము బయటికి వెళ్ళము, ఎవరితోనూ కలవము, సాయంత్రము ఆశ్రమం సమయం దాటే కానీ గేటు దాటి బయటికి వెళ్ళము అని చెప్తూ ఫాదర్ని పట్టుకొని ఏడుస్తుంది. సరే మీరు ఏమైనా తిన్నారా అని అడిగాడు ఫాదర్. లేదు, అక్కడ కేక్ కట్ చేశారు కానీ నేను మేఘ ఏమీ తినలేదు అని చెప్తుంది. మరి పార్టీ అంటే ఏం తినకుండా ఎందుకు ఉన్నారు అని అడిగాడు ఫాదర్. ఫాదర్ నాదే తప్పు, అక్కడ ఉన్న మా ఫ్రెండ్స్ అంతా తాగుతూ ఉన్నారు, నాకు వాళ్ళని చూసి భయం వేసింది అని చెప్పింది గీత. ఏంటి తాగుతున్నారా అని చాలా కంగారు పడుతూ అడిగాడు ఫాదర్. అవును ఫాదర్, అందుకే నేను ఇంకా ఎప్పుడు ఎక్కడికి వెళ్ళను అని అడిగింది. మీరే పంపినా సరే నేను వెళ్ళను అని చెప్తూ ఏడుస్తూ ఉంది గీత.
సరే, ఏదో జరిగిపోయింది. ఇంకా నువ్వు ఆ స్కూల్కి వెళ్ళటం, నువ్వు మేఘ ఇద్దరు ఇక్కడే చదువుకోండి. మిగతా పిల్లలతో పాటు ఇక్కడే ఉండండి. రేపు ఉదయం నేను మీ హెడ్ మాస్టర్తో మాట్లాడి మీ ఇద్దరికి టీసీలు అడిగి తెస్తాను అని అన్నాడు. సరే ఫాదర్, అంతా మీ ఇష్టం అని గీత కళ్ళు తుడుచుకుంటూ చెప్పింది. సరే, ఆయాని పిలిచి ఏదైనా తినండి వెళ్ళు అని గీతని లోపలికి పంపించాడు. ఫాదర్ మెట్ల మీద కూర్చొని ఉంది గీతని అప్పటి వరకు ముందు నుండి చూసిన ఫాదర్ కిటికీలో నుండి వెనుక వైపు చూశాక తను వేసుకున్న డ్రెస్కి రక్తపు మరకలు ఉండటం గమనించాడు. అది చూశాక నేను చూసింది నిజమేనా లేదా రాత్రి కాబట్టి అలా కనిపిస్తుంది, చీకట్లో చూసి పొరపాటు పడుతున్నానా అని అనుకున్నాడు. ఇంకా గీత ఎంతసేపు కూర్చుంటుంది అని కాసేపు అలా చూశాడు. గీత చాలాసేపు అలా కూర్చొని ఏదో ఆలోచిస్తూ ఇంకా చాలాసేపటికి వాళ్ళ గదిలోకి వెళ్ళి పడుకుంది. అది ఆ రోజు రాత్రి జరిగింది. కానీ ఫాదర్కి మాత్రం నిద్ర పట్టలేదు. అలా ఆలోచిస్తూ ఉండగా గీత పార్టీకి వెళ్తాను అని అడగటానికి వచ్చినప్పుడు ఒక డ్రెస్లో ఉంది. అది అయ్యాక ఇంటికి వచ్చేటప్పుడు ఒక డ్రెస్లో ఉంది. అది కూడా చాలా మోడర్న్గా ఉంది. అలాంటివి గీత ఇంతకు ముందు వేసుకోవటం ఎప్పుడూ చూ.